KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
వచ్చేసి 89 బ్యాచ్, 70, 98, 89 బ్యాచ్ మాది. అనుకోకుండా మా చెల్లి ఇక్కడ ఇవాళ ఇట్లా ప్రోగ్రామ్ జరుగుతుందని నాకు ఇప్పుడే ఫోన్ చేయగానే వెంబడే నేను ఇట్లా పరిగెత్తుకుంటూ వచ్చేసాను అనమాట. మా క్లాస్మేట్ కృష్ణ అన్నట్టు ఇతను కూడా ఫోన్ చేశాను, అందుబాటులో ఉంటే రా కృష్ణ, టీచర్స్ కూడా వచ్చారని. ఈ మైక్ పట్టుకోక చాలా రోజులు అయింది. ఇక్కడ మా 6th, 7th, 8th, 9th, 10th చదివాము. ఇక్కడ ప్రతి సాటర్డే మాకు ప్రోగ్రామ్ ఉండేది. Thanks.
Thank you.